ఇక ఈరోజు అదృష్టమైశ్వర్యం. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్లకు వివాహం అవ్వట్లేదనో, లేదా వివాహం అయిన తర్వాత చాలా మనస్పర్ధలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, లేదా కొంతమంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మేము విడిపోయాం, ఇంకో పెళ్లి చేసుకోవాలా వద్దా, చాలామందికి ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్లకు ఈ సమస్యలు ఎక్కువగా మనం వింటున్నాం. అవే కాదు, ఇంకే సమస్యలున్నా ఈ ఆషాఢ మాసంలో ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళు అన్నపూర్ణాదేవి యొక్క అష్టోత్తరం చదువుకుంటే నక్షత్ర దోషం పోతుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు మంగళవారం, ఈ జూలై నెలలో ఏదైనా ఒక మంగళవారం 2 కిలోల బియ్యము దగ్గరలో ఉన్న దేవాలయంలో దానం చేయండి. దగ్గరలో ఉన్న దేవాలయంలో 2 కిలోల బియ్యం దానం చేస్తే సంపూర్ణ నక్షత్ర దోషం తొలగిపోయి ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళు అనుకున్నటువంటి పనులు నెరవేరడం, వాళ్ళకి ఏదైనా రావాల్సిన డబ్బుంటే రావడం, ఆర్థిక ఇబ్బందులు పోవడం, వ్యాపారం బాగుండడం, ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ప్రశాంతత. ఈ దానము చేసుకుంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకు చాలా మంచి.